Kova buns అంటే మీలో ఎంతమందికి ఇష్టం? మా ఇంట్లో అయితే మా బాబుకి చాలా ఇష్టం అండి. బట్ మా ఏరియాలో అయితే రెగ్యులర్గా దొరకవు, ఎప్పుడో ఒకసారి వ్యాన్లో వచ్చి అమ్ముతూ ఉంటారు. ఈసారి ఏంటంటే మా బాబు కొంచెం సిక్ అయినప్పుడు తనకి kovabun గుర్తొచ్చి ఇది చేసి పెట్టమని అడిగాడు అనమాట. సో తన కోసమని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను, మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే అడుగు మందంగా ఉండే కడాయిలోకి ఒక కప్పు పాలు తీసుకోండి. ఇవి వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఉంటాయి, అంటే ఒక పావు లీటర్ వరకు ఉంటాయి పాలు. అండ్ ఇందులోకి ఒక పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ అనేది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కంప్లీట్గా పాలతోటి కూడా చేసుకోవచ్చు. ఓన్లీ మిల్క్ తోటి చేయాలనుకుంటే మాత్రం అట్లీస్ట్ ఒక వన్ లీటర్ మిల్క్ యూస్ చేస్తేనే మీకు కనీసం ఒక ఐదారు బన్స్కి సరిపోయేంత కోవా వస్తుంది. అండ్ ఇది ఉండలు లేకుండా చక్కగా కలిపేసి స్టవ్ మీద పెట్టి ఇలా కలుపుకుంటూనే దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. అండ్ మీరు ఓన్లీ పాలతోటి కనుక చేస్తున్నట్లయితే చాలా టైం పడుతుందండి. పాలన్నీ మరిగిపోయి కోవా కన్సిస్టెన్సీకి రావడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. బట్ ఇలా మిల్క్ పౌడర్ యాడ్ చేసుకుని ప్రిపేర్ చేసుకుంటున్నట్లయితే చాలా తక్కువ టైంలోనే కోవా కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. యాక్చువల్లీ మా బాబుకి కొంచెం ఫీవర్ వచ్చిందనమాట. తన్ని బ్రెడ్ తినమనంటే నాకు బ్రెడ్ వద్దు, kovabun కావాలని అడిగాడు. సో హెల్తీ రెసిపీయే కదా అన్నట్టుగా తన కోసం ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటో కానీ ఈ కోవా బన్స్ ఆ వ్యాన్ దగ్గర తప్ప ఏ బేకరీలో కూడా దొరకవండి. మీ ఏరియాలో దొరుకుతాయా లేదనేది కామెంట్ చేయండి. ఇలా పాలన్నీ కూడా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మిల్క్ పౌడర్ యాడ్ చేసాం కాబట్టి అడుగు పట్టేస్తుంది. సో కంపల్సరీ కలుపుకుంటూనే మరిగించుకోవాలి. ఇలా కొంచెం చిక్కబడ్డ తర్వాత ఇందులోకి షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ వచ్చేసి మీకు మైల్డ్ స్వీట్నెస్ కావాలి అనుకుంటే ఇక్కడ నేను యాడ్ చేస్తున్నట్టుగా one and half spoon add చేసుకోండి. లేదు బయట కొనుక్కునేలాగే స్వీట్నెస్ అనేది ఎక్కువగా ఉండాలి అనుకుంటే టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి. నేనైతే మా బాబు కోసమని చేస్తున్నాను కదా, సో మైల్డ్ స్వీట్నెస్ ఉంటే చాలని చెప్పేసి just one and half spoon sugar మాత్రం యాడ్ చేస్తున్నాను. షుగర్ చక్కగా కరిగిపోయిన తర్వాత నాలుగైదు నిమ్మరసం చుక్కలు యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం ఎందుకని చెప్పేసి అడుగుతున్నారు కొంతమంది. నిమ్మరసం పిండటం వల్ల ఏంటంటే కోవా అనేది సాఫ్ట్గా కాకుండా పూస పూసగా వస్తుంది. మామూలుగా మనం కోవా ప్రిపేర్ చేసుకుంటే అది సాఫ్ట్గా ఉంటుంది, బయట కొనుక్కునే పాలకోవా లాగే. అలా కాకుండా కొంచెం కలాకండ్లాగా పూస పూసగా రావాలి అంటే కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. అది కూడా పాలు చిక్కబడ్డ తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా పాలలో యాడ్ చేశారంటే పాలు విరిగిపోతుంది అండ్ పన్నీర్ లాగా అయిపోతుంది, ఇలా కోవా కన్సిస్టెన్సీలోకి రాదు. సో దగ్గర పడ్డ తర్వాత మాత్రమే నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, అంతా కూడా ఈ విధంగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ మిల్క్ పౌడర్తో ప్రిపేర్ చేశాను కాబట్టి ఈ కంప్లీట్ ప్రాసెస్ అంతా ఫినిష్ అవ్వడానికి జస్ట్ నాకు టెన్ మినిట్స్ మాత్రమే పట్టింది. స్టవ్ దగ్గరే ఉండేసి సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే పాలను మరిగించి మీరు కోవా కన్సిస్టెన్సీకి తీసుకురావాలంటే మాత్రం చాలా టైం పడుతుంది. అండ్ ఈ కోవా అనేది పూర్తిగా దగ్గర పడాల్సిన పని లేదు, జస్ట్ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మరి కాస్త చిక్కబడుతుంది. చూడండి, స్టవ్ ఆఫ్ చేశాక ఇంకొక రెండు నిమిషాలు కలుపుతున్నారంటే ఈ కన్సిస్టెన్సీకి వస్తుంది.
ఇలా ఉంటేనే మనం బన్లో స్టఫ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసి కంప్లీట్గా చల్లారనివ్వండి. అండ్ ఇది చల్లారే లోపు బన్స్ని కట్ చేసి రెడీగా పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ప్రిపేర్ చేసిన కోవా వచ్చేసి ఈజీగా నాలుగైదు బన్స్కి సరిపోతుంది. మీరు అంతకన్నా ఎక్కువ ప్రిపేర్ చేయాలి అనుకుంటే క్వాంటిటీని డబల్ చేసుకోండి. చూడండి, ఇలాంటి బన్స్ తీసుకొని చాక్ తోటి మధ్యలోకి ఈ విధంగా కట్ చేసుకోవాలి. బన్ని కంప్లీట్గా కట్ చేయకుండా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బన్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కోవాని స్టఫ్ చేసేసుకోవడమే. మనం బ్రెడ్ పైన జామ్ ఎలాగైతే అప్లై చేస్తామో అదేవిధంగా లైట్గా అప్లై చేసుకున్నా సరిపోతుంది. లేదు మీకు స్వీట్నెస్ అనేది ఎక్కువగా కావాలి అనుకుంటే కొంచెం మందంగా కూడా అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా లైట్గా అప్లై చేస్తున్నాను. ఈ విధంగా అప్లై చేసేసి క్లోజ్ చేసేసుకున్నారంటే simple and tasty kova buns అయితే రెడీ అయిపోయాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మనకి రెగ్యులర్గా బేకరీస్లో క్రీమ్ బన్స్ దొరుకుతాయి, కానీ ఈ కోవా బన్స్ మాత్రం నాకు తెలిసి బేకరీలో కూడా దొరకవు. మా ఏరియాలో అయితే ఎప్పుడో ఒకసారి వ్యాన్లో వచ్చి టెన్ రూపీస్కి ఒకటి సేల్ చేస్తూ ఉంటారు. వచ్చినప్పుడు మాత్రం చాలా ఇష్టంగా కొంటూ ఉంటారు అందరూ కూడా. వాళ్ళలో మేము కూడా ఒకళ్ళం అనమాట. అండ్ ఇది మా బాబు కోసం నేను ఈరోజు ఇంట్లో ట్రై చేశాను. పర్ఫెక్ట్గా కుదిరింది. చాలా చాలా టేస్టీగా ఉంది. మా బాబు అయితే చాలా ఇష్టంగా తిన్నాడు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా చాలా నచ్చేస్తాయి. ఈ కోవా బన్స్ గురించి మీకు ముందుగానే తెలుసా లేదా, అండ్ మీరు ఫస్ట్ టైం దీన్ని ఎప్పుడు తిన్నారనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మినీ టీవీ రేణుస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.